నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపల్లి పట్టణ కేంద్రంలో వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గోకుల్ నగర్ కురుమవాడలో విఘ్నేశ్వర స్వామి వద్ద గణేష్ యూత్ ఆధ్వర్యంలో కుంకుమ పూజ కార్యక్రమంలో యాభై మంది మహిళా సోదరీమణులందరూ ఎంతో ఉత్సాహంగా ఒకే డ్రెస్ కోడ్తో మహిళలందరూ విఘ్నేశ్వర స్వామికి కుంకుమ పూజ, పండ్లు, పూలు సమర్పించారు. అలాగే రేపు అన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న గణేష్ కమిటీ సభ్యులు తదితరులు.
లో వినయ వినాయక కార్యక్రమంలో భాగంగా మా గణేష్ యూత్ గోకుల్ నగర్ కుర్మవాడలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం చాలామంది మహిళామణులతోని దాదాపు ముప్పై నుంచి యాభై మంది మహిళా సోదరీమణులు అందరూ ఈ కుంకుమ పూజ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. చూడండి, చాలా కొత్తపల్లి గ్రామంలో చాలా వరకు పది మంది ఇరవై మందితోని జరిగే కార్యక్రమం ఈరోజు ఒక యాభై మందితో ప్రోగ్రాం జరుగుతుండడం నిజంగా సంతోషకరమైన విషయము. సో గత సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ వినాయక స్వామికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కుటుంబ ఆయురారోగ్యాలతో పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఇవ్వాలని మేము మా గణేష్ యూత్ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే రేపు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. కొత్తపల్లి పట్టణ ప్రజలు దాంతోపాటు చుట్టుపక్కల వారు కూడా పాల్గొనవలసిందిగా మేము మా కమిటీ సభ్యులం కోరుకుంటా ఉన్నాము.
ఇలా వేసేసేయండి. ఇవ్వండి, అందరు ఇవ్వండి, అన్ని ఇవ్వండి, అన్ని ఇవ్వండి. కర్పూరమును లేదా వేసే అమ్మాయికి బొట్టు పెట్టండి, కలిసిన చెంబుకు బొట్టు పెట్టి కంకణం కట్టేసుకోండి.